హాయ్, హలో, నమస్తే, వనక్కం, ఆదా బర్సే. నేను మీ శ్రీకాంత్ కొత్తకొండ. ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా ఒక కొత్త ఛానల్ మొదలవుతూనే ఉంది. వాటన్నింటినీ పక్కన పెట్టి సరికొత్త కథనంతో జెన్యూన్ ఇష్యూస్ పైన నేరుగా ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క ఊరి సమస్యల మీద నిఘా పెట్టి ఒక అద్భుతమైన ఫైర్ బులెటిన్ని ఈ ప్రపంచానికి చూపించబోతుంది మన HSB HD news channel. So friends, ఈ వీడియో కనుక మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే ముందుగా లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. అప్పుడే మన ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్స్ మీ వరకు చేరుతాయి. మన HSB HD ఛానల్లో రాజకీయమే కాదు, రాజకీయంతో పాటు వాణిజ్యం, వ్యాపార ప్రకటనలు, సినిమా రంగం, అంతేకాకుండా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ కూడా రాబోతున్నాయి. సో ఇవన్నీ కలిసిన దిల్ కుష్ ధమాకానే HSB HD news channel. So ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన సందేశాల్ని మరియు మీ ఊరి సమస్యల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ డే మీ ఊళ్ళో కలుద్దాం. Till then, bye.